అందరికీ నమస్కారం. నా పేరు ఎం గంగాభవాని. మా గురువుగారి పేరు శ్రీమతి దర్భా అంజనావతి గారు. Sangitha Jhari YouTube channel వారు నిర్వహిస్తున్న అన్నమయ్య సహస్రాధిక గాన యజ్ఞంలో భాగంగా ఈరోజు నేను అమ్మమ్మ ఏమమ్మ అనే అన్నమాచార్య కీర్తన గానం చేస్తున్నాను. ఈ కీర్తన భైరవి రాగం ఆదితాళంలో కూర్చబడింది. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ ఓయమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ. ఆ నీరిలోన తల్లడించి నీకే తల వంచి నీరి కింద పవళించి నీరమండు. నీరిలోన తల్లడించి నీకే తల వంచి నీరి కింద పవళించి నీరమండు. కోరికొన చెమరించి కోపమే పచరించి సారెకుని అలుకయిటే చాలించవమ్మా. కోరికొన చెమరించి కోపమే పచరించి సారెకుని అలుకయిటే చాలించవమ్మా. అమ్మమ్మ ఏమమ్మా అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ. ఆ నీకుగానే చెయ్యి చాచి నిండా కోపము రేచి మేకొని నీ విరహాన మేను వెంచి నీ. నీకుగానే చేయి చాచి నిండా కోపము రేచి మేకొని నీ విరహాన మేను వెంచి నీ. ఇక్కడ కడి సతుల హృదయమే పెరరేచి ఆకు మడిచియనైన ఆనతీయవమ్మా. ఇక్కడ కడి సతుల హృదయమే పెరరేచి ఆకు మడిచియనైన ఆనతీయవమ్మా.
అమ్మమ్మ ఏమమ్మా అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ. చక్కదనములే పెంచి సకలముగా దలంచి నికపు వెంకటేశుడు నీకే పొంచిని. చక్కదనములే పెంచి సకలముగా దలంచి నికపు వెంకటేశుడు నీకే పొంచిని. మక్కువతో అలమేల్మంగ నాంచారమ్మ అక్కున నాతని నిట్టే అలరించవమ్మా. మక్కువతో అలమేల్మంగ నాంచారమ్మ అక్కున నాతని నిట్టే అలరించవమ్మా. అమ్మమ్మ ఏమమ్మా అలమేల్మంగ నాంచారమ్మ తమి ఇంట నలరు కొమ్మ. నాకు ఈ అవకాశం ఇచ్చిన సంగీత జరి యూట్యూబ్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.